దేశంలో డిజిటల్ లావాదేవీలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఇంట్లో నగదు ఉంచడం కూడా తగ్గించేశారు. కానీ ఎమర్జెన్సీ వస్తే ప్రజలకు హఠాత్తుగా నగదు అవసరం అవుతుంది. ఎందుకంటే అత్యవసర సమయాల్లో ప్రజలు నగదుపైనే ఎక్కువగా ఆధారపడతారు. ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి ఇంట్లో నగదు ఉంచడానికి ఇష్టపడతారు. అయితే ఇంట్లో ఎంత నగదు ఉంచుకోవచ్చో తెలుసా? ఇంట్లో క్యాష్ ఉంచుకోవడానికి పరిమితి ఎంత? పరిమితి కంటే ఎక్కువ డబ్బు ఇంట్లో ఉంచుకుంటే ఏమవుతుంది? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇంట్లో నగదు ఉంచుకోవడానికి ఎటువంటి పరిమితి లేదు. అయితే మీ వద్ద అందుబాటులో ఉన్న నగదుకు సంబంధించి పూర్తి ఆధారాలను కలిగి ఉండాలి. ఆ డబ్బు మీకు ఎక్కడి నుంచి వచ్చింది, దాని ఆదాయ వనరు ఏంటి అన్న వాటికి రుజువులు ఉండాలి. మీ వద్ద పెద్ద మొత్తంలో నగదు అందుబాటులో ఉంటే మీరు దానిపై పన్ను చెల్లించాలి. దీనితో పాటు మీరు పన్ను చెల్లింపునకు సంబంధించిన అన్ని పత్రాలను కలిగి ఉండాలి. తద్వారా మీరు ఆదాయపు పన్ను శాఖ నగదుకు సంబంధించిన ప్రశ్నలకు సులభంగా సమాధానం ఇవ్వచ్చు. ఆదాయపు పన్ను శాఖ మీ ఇంటిపై దాడులు చేసి పెద్ద మొత్తంలో నగదు రికవరీ చేసుకున్నప్పుడు ఆ క్యాష్కు సంబంధించిన సరైన సమాచారం ఇవ్వలేకపోతే భారీ జరిమానా చెల్లింపు చేయవలసి ఉంటుంది. ఈ జరిమానా మొత్తం స్వాధీనం చేసుకున్న దానికంటే కూడా ఎక్కువగా ఉంటుంది. రికవరీ చేస్తున్న మొత్తంలో నూట ముప్పై ఏడు శాతం వరకు ఉంటుంది. ఇంట్లో నగదు ఉంచుకోవడానికి ఉన్న నియమాలను ఓసారి చూద్దాం. ఓ ఆర్థిక సంవత్సరంలో ఇరవై లక్షల కంటే ఎక్కువ నగదు లావాదేవీలపై జరిమానా విధించవచ్చు. సిబిడిటీ ప్రకారం మీరు ఒకేసారి యాభై వేల రూపాయల కంటే ఎక్కువ డిపాజిట్ చేసినా లేదా విత్డ్రా చేసినా పాన్ నెంబర్ను అందించడం అవసరం. ఒక వ్యక్తికి ఏడాదిలో ఇరవై లక్షల నగదు డిపాజిట్ చేస్తే అతను పాన్, ఆధార్ రెండింటి సమాచారాన్ని అందించాలి. పాన్, ఆధార్ వివరాలను అందించడంలో విఫలమైతే ఇరవై లక్షల వరకు జరిమానా విధిస్తారు. రెండు లక్షల కంటే ఎక్కువ నగదు కొనుగోళ్లకు పాన్, ఆధార్ కార్డ్ కాపీ అవసరం. ముప్పై లక్షల కంటే ఎక్కువ విలువైన నగదు, ఆస్తుల కొనుగోలు చేయడం, విక్రయించడం లాంటి చేస్తే ఎవరైనా దర్యాప్తు సంస్థ రాడార్ కిందకు వస్తారు. బంధువుల నుంచి ఒక రోజులో రెండు లక్షలకు మించి నగదు తీసుకోవడానికి లేదు.